నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, మహబూబ్ నగర్ డిస్టిక్ నుండి, తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ డిస్టిక్ అన్నసాగరం విలేజ్ నుండి పెరు క్రాస్ కోడి పిల్లలు అయితే అమ్మకానికి అయితే వచ్చినాయి. ఒక 40-50 కోడి పిల్లలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా పెరు క్రాసే. కోడి పిల్లలు వచ్చేసి ఒక 50 అయితే ఉంటాయి. వీటి వయసు వచ్చేసి ఇప్పుడు 2 నెలల నుండి 3 నెలల వరకు అయితే ఉన్నాయి. 2 నెలల నుండి 3 నెలల మధ్యలో ఉన్నాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామంటున్నారు. బల్క్గా తీసుకుంటే ఇంకా ధర కూడా తక్కువ చేస్తున్నారు. ఒక కోడి పిల్లలకు వచ్చేసి 1500 రూపాయలు. ఒక్క కోడి పిల్లలకు వచ్చేసి 1500 ఇస్తానన్నారు. వీటి ఏజ్ వచ్చేసి 2 నెలల నుంచి వెళ్ళి 3 నెలల మధ్యలో అయితే ఉంటాయి. మంచి టాప్ క్వాలిటీ కోడి పిల్లలు. వాటి పేరెంట్ బోర్డ్స్ కూడా వీడియోలో కనిపిస్తాయి. మీరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మీకే తెలుస్తుంది. పేరెంట్ బోర్డ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ పెరు భీమవరం పెట్టెలు, పెరు పుంజు, వీటికి పడ్డ పిల్లలు ఇవన్నీ పెరు క్రాసులు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్వయంగా మీరు వెళ్ళండి. మీరు వెళ్తే ఇంకొంచెం తక్కువ కూడా చేస్తానన్నారు. బల్క్గా తీసుకున్నా తక్కువ చేస్తున్నారు. మీరు స్వయంగా వెళ్ళినా కూడా కొంచెం తక్కువ చేస్తానని అయితే చెప్పారు. వాళ్ళ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తుంది. వెంకటేష్ గారి ఫోన్ నెంబరు డిస్ప్లే పైన కనిపిస్తుంది. మీరు ఒకసారి కాల్ చేసి మాట్లాడి వెళ్ళి తెచ్చుకోండి. వెంకటేష్ గారికి కాల్ చేయండి. కాల్ చేసి వెళ్ళి మీరైతే తెచ్చుకోండి. పిల్లలు మాత్రమే అమ్ముతా అన్నారు. పట్టాలు కానీ పెద్దవి కానీ అమ్మడానికి లేదు. ఓన్లీ కోడి పిల్లలు మాత్రమే అమ్ముతామని చెప్పారు. 2 నెలల నుంచి 3 నెలల వయసు గల కోడి పిల్లలు అమ్ముతున్నారు. 1500కి అయితే ఒక కోడి పిల్ల ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే కాల్ చేయకండి. తప్పకుండా ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారో వాళ్ళందరినీ అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి. మీ లైక్ నాకు చాలా అవసరం. Thank you.